ఏపీలో ఎట్టకేలకు కాంగ్రెస్ అనుకునిందే సాధించింది. కాంగ్రెసే కాదు, కాంగ్రెస్ ఇతర పార్టీల వారు కూడా కోరుకునేది ఏంటంటే షర్మిలను కడపలో జగన్మోహన్ రెడ్డికి అడ్డంగా నిలబెట్టాలి, జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలంటే కడపలో ఆమె లోక్సభకు పోటీ చేసి ఓట్లు చీల్చి ఒకేలా టీడీపీ గెలవడమా లేదంటే షర్మిల గెలిపి షర్మిల గెలిపించడమా చూడండి, జగన్మోహన్ రెడ్డి కడపలోనే పట్టు కోల్పోయాడు అని చూపించడానికే ఈ ప్రయత్నాలు. సో కాబట్టి ముఖ్యంగా వచ్చేసి షర్మిల వాదన ఒకసారి షర్మిల మాట్లాడుతున్న మాటలు కూడా ఒకసారి చూస్తే కూడా ఈరోజు ఆమె మాట్లాడింది ఏంటంటే నీ సొంత ఫ్యామిలీ నిలువున చీలిపోతుందని తెలిసినా కూడా నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను కడపలో అని చెప్పింది. సో కాబట్టి చాలా అతి కష్టం మీద ఇక్కడ పోటీ చేస్తున్నాను అని చెప్పినట్టు కనిపిస్తుంది. అదేవిధంగా ఆమె ఏదైతే గతంలో చెప్తూ గతంలో చెప్పిన మాటలు కూడా ఏంటంటే వివేకానంద రెడ్డి హత్య గురించి కావచ్చు, అనేకం వాళ్ళ ఫ్యామిలీ గొడవలకు సంబంధించి కావచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. కానీ రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ ప్రజల కోసమే పోరాడడానికి ఆంధ్రప్రదేశ్కు మళ్ళీ తిరిగి వచ్చానని చెప్పుకొస్తుంది. సో కాబట్టి ఈమెకు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఇంత ప్రేమ ఆప్యాయత ఉంటే గతంలో ఎప్పుడో తెలంగాణలో పార్టీ పెట్టకముందే తెలంగాణలో పార్టీ పెట్టకుండా ఆంధ్రప్రదేశ్లో పార్టీ పెట్టింటే పోయిండేది కదా. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పార్టీ పెట్టి కూడా అక్కడ మాట్లాడింది ఏంటి, ఆంధ్రప్రదేశ్కు నాకు సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్లో మా అన్న కోసం పోరాడాను నేను, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి తేవడానికి నా అంతు నా వంతు ప్రయత్నం చేశాను. సో కాబట్టి ఇక్కడ తెలంగాణ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నాడు, తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, సో కాబట్టి వాళ్ళకి న్యాయం చేకూర్చే విధంగా నేను ఇక్కడికి వచ్చాను. సో కాబట్టి నేను ఇక్కడే పిల్లనే, నేను ఇక్కడే పుట్టాను, ఈ ఇక్కడే జీవిస్తున్నాను. సో కాబట్టి నాకు సర్వ హక్కు తెలంగాణ మీద ఉంది, తెలంగాణలోనే నేను జీవించబోతున్నాను, తెలంగాణ ప్రజల కోసమే బతుకైనా చావైనా అన్నట్టుగా చాలా క్లియర్ కట్గా చాలా బలంగా చెప్పింది. సో కాబట్టి ప్రజలే కూడా చాలా బలంగా పంపించింది ఆ వాదన. అదేవిధంగా ఆమె పాదయాత్ర చేసింది, అనేక సభలు పెట్టింది, తర్వాత వచ్చేసి చాలా వరకు కొన్ని పోరాటాలు కూడా చేసింది, అనేకం చేసింది. కానీ ఈమె తీసుకుంటున్న నిర్ణయాలలో అయోమయంగా కొంతమంది ఈమె తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఈమె ప్రవర్తన వల్ల కావచ్చు, అక్కడ ఉన్న ప్రధానంగా నాయకులు కూడా కొంతమంది కారణం. అంటే ఇక్కడ దూరమైన తర్వాత కరెక్ట్గా ఎన్నికల సమయానికి తర్జన భర్జన పడుతూ లేదు పోటీ చేస్తున్నానని ఒకసారి, లేదు కాంగ్రెస్తో కలిసిపోతున్నామని ఒకసారి, లేదు కాంగ్రెస్తో కలిసి మేము పోటీ చేస్తున్నాము అని ఒకసారి, ఇంకా ప్రధానంగా ఇట్లాంటి చాలా మాటలు వచ్చాయి. సో కాబట్టి తర్వాత అక్కడ ఉన్న పార్టీలోని నాయకులు కూడా చాలామంది విమర్శించారు. సో కాబట్టి పార్టీలోంచి బయటకు వచ్చారు. కనీసం పార్టీలో ఉన్న వ్యక్తులు కూడా ఆమె ఎలాంటి న్యాయం చేయకుండా వాళ్ళకి చెప్పకుండా కూడా పార్టీ విలీనం చేస్తూ కాంగ్రెస్ చెప్పడం జరిగింది. ఒకవేళ ఎవరైనా పార్టీ విలీనం చేస్తే ఎక్కడైతే విలీనం చేశారో అక్కడే ఉంటారు, అక్కడే పోరాడతారు, లేకపోతే పార్టీలో ఏదో ఒకటి తీసుకొని ఇది చేస్తారు. కానీ దానికి భిన్నంగా వచ్చేసి పార్టీ విలీనం చేస్తున్నా అని చెప్పేసి అక్కడి నుంచి కాంగ్రెస్కు కాంగ్రెస్ లేకి ఆంధ్రప్రదేశ్కు షిఫ్ట్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద నేను పోరాటం చేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ప్రజలకు అన్యాయం చేస్తున్నాడు, రాజశేఖర రెడ్డి పాలన తెస్తానని చెప్పాడు, రాజన్న పాలన ఇక్కడ లేదు, నేను రాబోయే కాలంలో రాజన్న పాలన ఇస్తానని చెప్పొచ్చింది. ఓకే, రాజన్న రాజన్న పాలన తేవడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ రాజన్న పాలన తేవాలనుకుంటే కూడా గతంలో లాగా అక్కడ ఏదైతే పార్టీ పెట్టిందో ఇక్కడ కూడా సొంతంగా పార్టీ పెట్టి జగన్మోహన్ రెడ్డి మీద పోరాడి ఉండొచ్చుగా. సో కాబట్టి ఏంటంటే గతంలో ఎప్పటి నుంచో ఒకటి ఏంటంటే రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి అసలు కాంగ్రెస్కే ఒక దశ దిశ మార్చిన వ్యక్తి. గతంలో ఎప్పటి నుంచో కూడా అసలు కేంద్రంలో అధికారంలో రెండుసార్లు అధికారంలో అనే కారణమే జ రాజశేఖర రెడ్డి. సో కాబట్టి అలాంటి వ్యక్తి మీద, అలాంటి వ్యక్తి దురదృష్టవశాత్తు మరణించిన తర్వాత ఆయన మీద ప్రధానంగా కేసులు పెట్టి రాజశేఖర రెడ్డి మంచోడు కాదు దొంగ అని చెప్పి ఆయన కోసం ఎన్నో గుండెలు ఆగిపోయాయి. సో కాబట్టి అలాంటి వ్యక్తి మీద నిందలు వేస్తూ ఇతను దొంగ అని చిత్రీకరించిన కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తూ ఆయన కూతురు ఆ కాంగ్రెస్ లేకపోయి కాంగ్రెస్ లేకపోయి ఆయన కొడుకు మీదనే టార్గెట్ చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా సహిస్తారు, ఎలా ఆమెను ఆదరిస్తారు? ముఖ్యంగా ఏంటంటే సరే ఆమె పోయిన తర్వాత ఆమె కలిసిన తర్వాత లేదు లేదు కాంగ్రెస్ వాళ్ళు తప్పుగా అనుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళు రాజశేఖర రెడ్డిని ఎప్పటికీ వదులుకుంటారు కావద్దు, అక్కడ ఏదో కొన్ని సమస్యల వల్ల కొంచెం అభూత కల్పం వల్ల రాజశేఖర రెడ్డి మీద కేసు పెట్టాల్సి వచ్చింది, ఫైల్ కేసు ఫైల్ అయింది. సో కాబట్టి అక్కడ ఏమి జరగలేదు, ఇక్కడ లోకల్గా ఉన్న నాయకులు మాత్రమే దాన్ని అలా క్రియేట్ చేశారనేది ఆమె చెప్పుకొస్తుంది. సో కాబట్టి ఇలా చెప్పినప్పుడు ఇవన్నీ ఒక విధంగా ఉంటే కూడా ఇంకొక వర్షన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు కాంగ్రెస్ అనేది తీరని లోటు చేసింది, ఆంధ్రప్రదేశ్ను విచ్చలవిడిగా విడదీసి ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేకుండా విడదీసినప్పుడే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కావాలి, ప్రత్యేక హోదా బిల్లును కూడా అప్పుడు కూడా పూర్తిగా రెడీ చేసి అప్పుడు ఎలక్షన్కి వెళ్ళింటే బాగుండు. సో కాబట్టి అలా వెళ్ళడం వల్ల కాంగ్రెస్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ తెచ్చింది, కాంగ్రెసు ఆంధ్రప్రదేశ్ను సర్వనాశనం చేసింది అనేది ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తుంటుంది. ప్రధానంగా అనేక ఎన్నికల్లో కూడా ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కూడా దీన్ని వినిపిస్తూ ఉంటారు, వింటూ ఉంటాం. సో కాబట్టి ఇలాంటి ఒక వర్షన్ ఉంది. ఇంత బలమైన కారణాలు, ఇంత ఇబ్బందికరమైన విషయాలు ఉన్నప్పుడు షర్మిల కాంగ్రెస్ ద్వారా పోటీ చేసి కడపలో ఏ విధంగా గెలు గెలుచుకుంటుంది, కడపలో కూడా అడ్వాంటేజ్ ఉంటుంది అని చాలా వరకు చెప్పుకొస్తున్నారు. కానీ ఇంకొక వర్షన్ వినిపిస్తుంది ఏంటంటే టీడీపీ లేదు, టీడీపీ అక్కడి నుంచి పోటీ చేస్తున్న వ్యక్తిని డమ్మీగా పెట్టేసి వీళ్ళు ఒక డీల్ కుదుర్చుకొని షర్మిలను గెలిపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది నాయకులు కూడా ప్రత్యక్షంగా కూడా చెప్పారు, షర్మిలను ఇక్కడ గెలిపించడానికి మేము మా వంతు మేము చేస్తాం, డెఫినెట్గా వచ్చేసి అని చెప్పారు అని కూడా వినిపిస్తుంది. కానీ అక్కడ అసలు చంద్రబాబు నాయుడు సొంత సొంత ఎంపీని ఓడిపోవాలని కోరుకుంటాడా? సో కాబట్టి ఆయన ఇలా చేస్తాడా అంటే ఒక రకంగా వినిపిస్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు చెప్తుంది ఏంటంటే ఒకవేళ షర్మిలను కూడా కడపలో నిలబెట్టి షర్మిలను గెలిపించుకుంటే గెలిపించుకుంటే తర్వాత వచ్చేసి షర్మిల జగన్మోహన్ రెడ్డిని ఓడించింది, ఇంకా ఆంధ్రప్రదేశ్లోనే అతనికి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయి, అసలు అతని రాజకీయమే ఇంకా లేదు అని ఒక వ్యూ చూపించడానికి ఆయన ప్రయత్నం కూడా అని కూడా చెప్పుకొస్తున్నారు. కానీ ఇవన్నీ ఒక ఎత్తు ఇదిగా ఉన్నా కూడా ఆమె పోటీ చేయడానికి అర్హులా కాదా అంటే గతంలో ఎప్పటి ఎప్పుడు కూడా కడపకు ఆమెకు ఎలాంటి సంబంధం ఉండేది కాదు. రాష్ట్రం అంతా తిరిగింది, పాదయాత్ర చేసింది, అనేక విధి విధాలుగా రాజకీయంగా కొంచెం స్టెప్ తీసుకుంది. కానీ అక్కడున్న లోకల్గా ఉన్న నాయకులు, కడపలో ఉన్న లోకల్గా ఉన్న నాయకులు కావచ్చు, అదేవిధంగా అక్కడున్న ప్రజలు కావచ్చు, అసలు ఏనాడు ఆమె సొంత నియోజకవర్గంలో కూడా అంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి కాదు, కడప జిల్లా కూడా ఇంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి కూడా కాదు. కానీ డబ్బు అనేది ఉంటే కూడా ఎలాగో ఎంతమందో నాయకులు వస్తారు, కొత్త వాళ్ళు పుడతారు, తర్వాత చేసి ఎలక్షన్లో కూడా భాగంగా కూడా తిరగడానికి ఆమె వెంటూ ఉంటారు, అనేక విధి విధాలుగా సృష్టించవచ్చు. కానీ ఎన్ని సృష్టించినా అల్టిమేట్గా అక్కడ ఉన్నది తమ్ముడు లేదంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన వ్యక్తి అన్నదానికైనా కూడా ఇక్కడ ప్రధానంగా అవినాష్ రెడ్డికి చూసి ఓటు వేయడానికన్నా కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి మాత్రమే ఓటు వేస్తారనేది చాలా బలంగా అనిపిస్తుంది. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి చూస్తే బలంగా ఎందుకు ఓటేస్తారంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలు గతంలో వచ్చేసి రాజశేఖర రెడ్డి కొడుకును రాజశేఖర రెడ్డి తెచ్చిన పరిపాలన నేను తెస్తానని చెప్పాడు గతంలో. సో కాబట్టి ఇప్పుడు ఆయన చెప్తుంది ఏంటి, ఒకవేళ నేను కూడా మంచి చేసింటే నాకు ఓటు వేయండి అని అడుగుతున్నాడు చాలా క్లియర్ కట్గా. ఇక్కడ ఈయన అడుగుతున్న వాదనలో కూడా ఒక బలమైన కారణాలు అయితే లేకపోలేదు. ఆయన చెప్తుంది ఏంటి, ఇప్పుడు నేను ఇప్పుడు చేసిన సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఇంటికి మేలు జరిగింది, కొన్ని లక్షల డబ్బులు ఈ ఐదు సంవత్సరాల్లో అందాయి కాబట్టి వాళ్ళు లాయల్టీగా, వాళ్ళు ప్రధానంగా వాళ్ళు గంప గుర్తుగా ఓట్లు నాకు పడతాయి తప్పకుండా అనేది ఆయన నమ్ముతున్నది. సో కాబట్టి ఇక్కడ అభ్యర్థులను ఎవరు కూడా చూడరు, ఏ నియోజకవర్గంలో ఏ పార్లమెంట్లో కూడా అభ్యర్థులు ఎవరా అన్నది చూడకుండా నాయకుడు అనేవాడు ఒక్కడే. ఈ ఆంధ్రప్రదేశ్లో రెండు వందల సీట్లు, ఇరవై ఐదు సీట్లు ఎంపీ సీట్లు, నూట డెబ్బై ఐదు సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఈ దీంట్లో అంటేను కూడా ఒక చరిస్మా ఒక్కటే, జగన్మోహన్ రెడ్డిని చూసి మాత్రమే, జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటేనే రాబోయే కాలంలో మనకు ఈ సంక్షేమ పథకాలు అందుతాయి అనేది చాలా బలంగా ఒక పెద్ద వర్గాలుగా కొంతమంది చాలా వరకు నమ్ముతున్నారు. సో కాబట్టి దీంట్లో అనేక మంది కులాల వారీగా సంబంధించి విధి విధాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా ఆయన ప్రయత్నాలు చేశాడు కాబట్టి ఆ ప్రయత్నం విఫలం కాదు అన్నది వైఎస్ఆర్సీపీ వాదన చాలా బలంగా ఉంది. సో కాబట్టి అల్టిమేట్గా గ్రామాల్లో ఉంటున్న ప్రజలు కావచ్చు, పట్టణాల్లో ఉంటున్న ప్రజలు కావచ్చు, ఎక్కడో కొంచెం అర్బన్ ఏరియాల్లో కొంచెం వ్యతిరేకత ఉన్నా కూడా కానీ గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా జగన్ Jagan mohan reddy గెలవడానికి చాలా బలమైన కారణాలు ఉండే. సో కాబట్టి షర్మిల పోటీ చేసినా చేయకపోయినా ఆమెకు అంత బలంగా అయితే ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లయితే చీలబోవు అనేది కూడా చాలా బలంగా అనిపిస్తుంది.